Hey hi friends, Edari Yatrikudu అన్వేషణలో ఇక్కడ జరిగేది, కువైట్లో జరిగేది ఏంటంటే వీసాల గురించి చెప్తాడా, వీసా ప్రాసెస్ గురించి చెప్తాడా. నా అన్వేషణలో నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడే కువైట్లో ఉండి వీసా తీసే వాళ్ళ గురించి చెప్తాడా. ఇక్కడే కువైట్లో ఉండి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంటి దగ్గర వ్యాపారము, ఇదే కువైట్లోని, అంటే కువైట్ ఒకటే కాదు, ఖతార్, ఒమాన్, దుబాయ్, సౌదీ ఇక్కడ పోయేదానికి వీసాల వ్యాపారం పెట్టిందనమాట. ఇదేంటంటే 2 స్టెప్స్ వర్క్ జరుగుతుంది అనమాట. 2 స్టెప్స్ అనమాట. అంటే ఇండియా నుంచి అతను తీసుకొని ఇక్కడుండే ఏజెన్సీ వాళ్ళకి, అంటే ఇండియా నుంచి కాపీలు తీసుకొని ఎవరికైతే వీసా కావాలనో వాళ్ళవి 2 కాపీ, పాస్పోర్ట్ 2 కాపీలు తీసుకొని ఇక్కడికి పంపుతారనమాట గల్ఫ్ దేశాలకు. గల్ఫ్ దేశాలు పంపిన తర్వాత ఇక్కడ ఒక్క ఆడకూతురిని తీసుకునడానికి కనీసం 600 నుంచి 800 లేదంటే 1000 దినాలు కూడా పోతుంది. అది ఈ 2 స్టెప్స్ తీసుకుంటారు కదా, ఎవరంటే ఇండియాలో ఉండేవాడు, ఇక్కడ ఉండేవాడు, ఇద్దరు కలిసి తీసుకొని నీకు ఇచ్చే బడ్జెట్ అంటే బడ్జెట్లో ఎంత తగ్గించారో అంత తగ్గించి ఇచ్చారనమాట. నా అన్వేషణలో జరిగింది ఇదే. అదేంటంటే మీరు ఒకవేళ ఇక్కడ మోసపోయి వీసా తీసుకుని పక్కకు వచ్చినారే అనుకో, ఇక్కడ ఇల్లు నచ్చలే, కోయటోళ్ళే మంచోళ్ళే, గల్ఫ్లో ఉండేళ్ళేమో డబ్బు ఇచ్చారు, ఎందుకంటే వాళ్ళకి పని చేసేదానికి మనిషి కావాలి, వాళ్ళకి పని చేసేదానికి మనిషి కావాలి, డబ్బు ఇస్తారు. వాళ్ళు అడిగిన కాడికి 100 దినాలు 50 దినాలు తగ్గించి ఇస్తారు అన్నమాట వాళ్ళు అడిగిన దాంట్లో. కానీ వీళ్ళు ఇప్పుడు ఇద్దరి మధ్యలో జరుగుతుంది కదా వ్యాపారము, ఈ వ్యాపారంలోనే వచ్చే వాళ్ళు దెబ్బతింటారనమాట. గాయపడేది ఎవరంటే వాళ్ళని నమ్మి ఈ పక్క వచ్చిన తర్వాత ఇక్కడ ఇల్లు బాగలేదు, పరిస్థితి బాగలేదు అని చెప్పి మారాలంటే వేరే చోటికి వీళ్ళు ఇక్కడ ఎంత చెప్తారో అంత డబ్బు కట్టి వేరే వాళ్ళకి మారుస్తారు అనమాట. ఏది నీకు ఫస్ట్ డబ్బు ఇచ్చి నిన్ను తీసుకునే వాళ్ళకు నీకు నచ్చలే, లేదు వాళ్ళకి నచ్చలే, వాళ్ళు మార్చుకునేటప్పుడు వాళ్ళు ఎంతైతే డబ్బు ఇచ్చినారో, వాళ్ళు ఎంతైతే ఖర్చు పెట్టినారో, ఇచ్చిన డబ్బు ప్లస్ ఖర్చు ఎంత అయిందో చూసుకొని ఆ డబ్బు అంతా మొత్తం ఎవరి మీద వేస్తారు, నిన్ను పంపించి ఇండియా నుంచి నీ కాపీలు తీసుకొని పంపించినోడు కట్టడంలా, ఇక్కడుండి ఆఫీసో లేకపోతే ఇక్కడుండేవాడు తీసుకునేవాడు వాడు కట్టడంలా, మొత్తం పడేది ఎవరి పైన అంటే నీ పైన. ఇక్కడ తీసినవాడు ఏమంటాడు, చెయ్యమ్మా కష్టమైన నష్టమైన అక్కడనే చెయ్యాలి కదా అంటాడు. వాడేమంటాడు, నేను నువ్వు వీసా కావాలన్నావు, నేను పంపించినాను అంతవరకైనా ఆపకూడదు అంటాడు. ఒకసారి కొత్తగా వచ్చారు పాత వాళ్ళకైతే తెలుసు ఎంత ఇచ్చారా ఏమి అన్నది. కొత్త వాళ్ళు అయితే చాలా అంటే తొందర ఆతృత, పోవాలా పోవాలని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమవుతుందో ఏమో మీకు తెలీదు, జస్ట్ తీసుకుంటారు అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత కష్టపడేది మీరు. ముందు అన్ని విధాలా తెలుసుకొని మీరు ఎవరికైనా వీసా తీయమని చెప్పి కాఫీలు ఇవ్వండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు మాట్లాడే దమ్ము ధైర్యం ఉంటే కనుక రండి, వచ్చి 10 రూపాయలు సంపాదించుకోండి. ఇక్కడ ఎంత కష్టమైనా కానీ చేయగలుగుతామంటే, లేదు ఇబ్బంది పడతామంటే మాత్రము ముందు అన్నీ మాట్లాడుకొని గల్ఫ్ దేశాలకు రాండి, అంతవరకు రాకండి. ఇక్కడ పనిచేసే వాళ్ళు అక్కడికి వచ్చి ఈ బిజినెస్ పెడతారు. ఏమంటే 10 రూపాయలు ఆదాయం అక్కడ మీ పైన 10 రూపాయలు కానీ 10 రూపాయలు 10 రూపాయలు కాదు, 50, 70, 60 వేలు ఒక వీసా తెచ్చామంటే ఆదాయం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేస్తారు. నా అన్వేషణలో జరిగింది ఏంటంటే నాకు తెలిసింది ఇదే, ఈ విషయమే మీకు చెప్పాలనుకున్నా. ఈ కువైట్ ఉండే కాదు, ఇండియా వాళ్ళకి, ఇండియాలో ఉండే వాళ్ళకి, వచ్చే వాళ్ళు, కొత్తగా వచ్చే వాళ్ళకి వీడియో నచ్చిందంటే కనుక లైక్ చేయి, 10 మంది తెలిసేలా షేర్ చేయి. ఇలాంటి వీడియో చూడాలనుకుంటే నేను ఉండేది చెప్తా, ఇక్కడ తెలిసింది నేను చెప్తా ఉంటా మీకు. ఈ విషయాలు మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలతో మళ్ళీ కలుస్తాం మీతో.